అభివృద్ధికి ఓటు వేయండి, గ్రామ భవిష్యత్తుకు బంగారు బాటలు వేద్దాం. బ్యాట్ గుర్తు సర్పంచ్ అభ్యర్థి పెండ్లిమడుగు రాజు గౌడ్. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అభివృద్ధికి ఓటు వేయండి, గ్రామ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసేందుకు ప్రజలందరూ కృషి చేయాలని ఇండిపెండెంట్ అభ్యర్థి పెండ్లిమడుగు రాజు గౌడ్ అన్నారు. మండల పరిధిలోని గూడూరు గ్రామంలో పెండ్లిమడుగు రాజుగౌడ్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారాన్ని ఉమ్మంగా నిర్వహించారు. గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని, ప్రతి ఒక్కరూ బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించేందుకు కృషి చేయాలని ఓటర్లను అభ్యర్థించారు. గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, ప్రజలందరూ ఒక్కసారి అవకాశం ఇచ్చి ఓటు వేసి గెలిపించేందుకు కృషి చేయాలని ఓటర్ దేవుళ్లను అభ్యర్థించారు. ఓటర్లకు డబ్బు చూపించి ప్రలోభాలకు గురి చేసేందుకు కాంగ్రెస్ నాయకులు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. గూడూరు గ్రామంతో పాటు సమీపంలో ఉన్న గిరిజన తాండాలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా గిరిజన తాండాలు అభివృద్ధికి నోచుకోకుండా పోయాయని వాపోయారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే నవీన్ రెడ్డి నాయకత్వంలో గూడూరు గ్రామంతో పాటు గిరిజన తాండాలను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని, ఇందుకు ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించేందుకు కృషి చేయాలని అన్నారు.
అయ్యారి భయపడకురా దయ్యమదానో వయ్యారి వయ్యారి వంటి పోరాటమంటి మదానో యారి యారి నీకైనా మేమును మదానా నావయారి. యారి భయపడకు రాజు మదానా నావయారి. యారి ఎన్నడికి రాడ మదానా నావయారి. యారి నీ అంశాలుంటేనయ్య మదానా నావయారి. యారి ముందడుగు వేయాల మదానా నావయారి. యారి నీ వేస్తే యారి నీ ఇంకా వేస మదానా నావయారి. యారి చిన్నలకు పెద్దలకు మదానా నావయా నావయారి. యారి గెలిపించుకున్న వాళ్ళ మదానా నావయారి. యారి వయ్యయ్య రాజు మదానా నావయారి. యారి ఎక్క యారి భయపడకు రాజు మదానా నావయారి. యారి భయపడకు రాజు మదానా నావయారి. మీ అందరికి వందనాలమ్మా. రాజయ్య మదా అప్పుడు రాజయ్య మదానా నావయారి. యారి రాజులు చెప్పినాడ మదానా నావయారి. యారి చిన్నవాడు రాజయ్య మదానా నావయారి. యారి నెంబరుకు నిలవాడి మదానా నావయారి. జయమ మదానా నావయారి. యారి నెంబర్కి నీళ్ళ మదానా నావయారి. యారి అప్పుడు రాజేమ మదానా నావయారి. యారి సర్పంచ్కి నీలవాడి మదానా నావయారి.
మా మీదకి పోయిండు.
యారి చిన్నలకు పెద్దలకు మదానా నావయారి.
యారి చిన్నలకు పెద్దలకు మదానో నావయారి. యారి పెద్ద పెద్ద యారి యారి పెద్ద దండములన్న మదానో నావయారి. యారి చిన్న చిన్న వారలకు మదానో నావయారి.
గూడూరు గ్రామ పంచాయతీ, కొత్తూరు మండల్, రంగారెడ్డి డిస్టిక్. నా పేరు రాజుగౌడు. ఏమైందంటే నేను సర్పంచ్కి వేయడం ఎందుకొరకంటే, ఇంతకుముందు మా నాయన గతంలో సర్పంచ్కి వేసిండు కొన్ని ఓట్లతోటి. ఇంతకుముందు మాకు మొత్తం ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే, ఒక తండలు కానీ, రెడ్డిపాలెం కానీ, మక్తగూడ, గూడూరు ఇవన్నీ ఉన్నప్పుడు కొంచెం మెజారిటీతో మాత్రమే ఓడిపోయడం జరిగింది మా నాయన. ఇప్పుడు మళ్ళీ యువకులు అందరూ అన్న ఇట్లుంది ఊళ్ళో మంచిగా ఉందన్న, డాడీ పేరు మంచిగా ఉందన్న అని చెప్పని చెప్పి అనడం జరిగింది యువకులందరూ. సరే సరే అని చెప్పండి అని చెప్పి ఆలోచన చేసి ఫస్ట్ రిజర్వేషన్ ఏమొచ్చిందంటే బీసీ వచ్చింది మాది. బీసీ వచ్చింది కానీ చెప్పని చెప్పండి అని జనాల్లోకి వెళ్ళిపోతే మంచి స్పందన ఇచ్చారు. అక్కలు కానీ, వదినలు కానీ, చిన్నులు, అవ్వలు, అమ్మలు, అందరు తాతలు, అన్నలు అందరి అభిప్రాయం ఏందనేది తెలుసుకొని నేను చెప్పడం జరిగింది. వాళ్ళ అభిప్రాయం అంతా బాగుండే. మళ్ళా తర్వాత అవతలున్న రాజకీయ నాయకులు పక్షపూరితంగాను ఏందో అనేది మనకు అర్థం కాలేదు. బీసీ వచ్చిందా అని జర్నల్ చేయడం జరిగింది. మళ్ళా అదే రిజర్వేషన్ని జర్నల్ చేసినా కానీ సరే ఎంటగాడు ఏదన్నా ఏమన్నా కానీ అంటని చెప్పని జర్నల్ వచ్చినా కానీ అదే పోరాటం చేసుకుంటా వస్తే మనకు మంచి రిజల్ట్ ఉంది. కాకపోతే ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు ఉన్న సర్పంచ్ బీఆర్ఎస్ పార్టీ ఉండే, మేము కూడా అప్పుడు ఆయనకు చేసినాము, ఆయన వెంబడి తిన్నాము, అవి తిరిగినాము, ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి పోయినాము, ఫండ్స్ చేసినాము, పనులన్నీ చేసినాము. ఇంతకుముందు ఇప్పుడున్న క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీ. ఆయన ఇప్పుడు ఏం చేసిండు సర్పంచ్ సాబ్ అంటే, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ఒకటే అయ్యి పైనున్న లీడర్లకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిలబడలేరు అని చెప్పని మెసేజ్ ఇచ్చి, ఇంతకుముందు ఉన్న మాజీ సర్పంచ్ వాళ్ళకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిలబడలేరన్నా, మేము అందుకే వాళ్ళకు మే మద్దతుగా ఇస్తున్నాము అంటని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్లస్ కాంగ్రెస్ వాళ్ళు, మన ఒకటి ప్రిన్సిపల్ యూత్ అని ఒకటి ఉంది, ఆ యూత్ వాళ్ళు అంటే ఆ ప్రిన్సిపల్ యూత్ బీఆర్ఎస్ పార్టీ ఒకటే, వాళ్ళ యూత్ ఏ నిర్ణయం చేసుకుంటే ఆ నిర్ణయమే మా ఊళ్ళో అనే ఒక అహంకారంతో ఈ రాజుని అనేట ఆయనని ఓడగొట్టాలనే కక్షతోటి వాళ్ళు మొత్తం ఒకటే అయ్యి, ఇంతకుముందు ఉప సర్పంచ్ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అయినా వాళ్ళిద్దరు ఒకటయ్యి నేను ఇక్కడ నిలబడ్డగా అని చెప్పనే ఉద్దేశంతో నేను ఓడగొట్టాలి ఏమన్నా కానీ అని చెప్పని చెప్పి వాళ్ళిద్దరు ఒకటయ్యి పార్టీలో ఉన్న కార్యకర్తలు మొత్తం ఇక్కిరి బిక్కిరి అయిపోయారు. అరే మాది ఏంది మా పరిస్థితి, వాళ్ళిద్దరు ఒకటి అయిపోయారు, మమ్మల్ని కాపాడేది అనే ప్రజల్లో బాగా అదే అయిపోయారు కార్యకర్తలు అందరూ. అన్నా నేనున్నా, ఏం కాదన్నా, మీరు మనం మోదం మనం ముందడుగేద్దామనే ఉద్దేశంతో ముందే అడుగేయడం జరిగింది. ప్రతి ఒక్క అడుగు మాది రోజు రోజుకు ముంగలుకోవడమే జరుగుతుంది కానీ అరే అన్న ఇట్లా అయిపోతుంది అట్లా అయిపోతుంది అనేది ఇప్పటి వరకు అయితే రాలేదు. అవతల వాళ్ళు గిట్ట ఏం చేస్తారు అంటే నేను నన్ను చూసే వాళ్ళు వేయడం చేస్తుంది. ఫస్ట్ నేను ఏం చేస్తున్నా అదే వాళ్ళే పని చేస్తారు. కాబట్టి అవన్నీ మామూలుగా నడుస్తుంటాయి.
గ్రామ పెద్దలు, చిన్నలు, అక్కలు, వదినలు, యువత అందరూ నాకు సహకరించి బ్యాటు గుర్తు కేసి గెలిపిస్తే గూడూరులో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏమేమి సమస్యలు అంటే కొంతమందికి ఫింక్షన్లు లేవు, కొంతమందికి ఇండ్లు వచ్చినాయి, వాళ్ళ కకృత ఏందనేది తెలియదు. ఆ ఇండ్లు ఏమైంది, మంచి మంచి ఇండ్లు కూలగొట్టిపిచ్చి ఇల్లు చేసిర్రు. కొంతమందికి ఇల్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటివన్నీ నేను నిజాయితీగా అందరికీ ఏందనేది, ఎవరికి ప్రాబ్లం ఏముంది అనేది ఆ పాలన నిజాయితీగా చేస్తా. దయచేసి నాది ఏంది అంటే ఫస్ట్ ఉండడము మా నాయన కోరిక కొరకే. అంటే నేను ఊరికి ఇది చేసిన అది చేసిన అంటే ఇప్పటివరకు లేదు. ఇంతకుముందు గతంలో మా నాయన ఊళ్ళో మంచి పేరు ఉంది కాబట్టి ఇప్పుడు అందరు ప్రజలందరూ మా నాయన ముఖం చూసి ప్రజలు మంచి స్పందనిస్తారు. కాబట్టి బ్యాటు గుర్తేసి గెలిపిస్తే నేను ఊరికి ఎప్పుడు మా నాయన పేరు ఖరాబ్ చేయను. కొన్ని సరే నిధులు వచ్చేటివి, గ్రామానికి వచ్చే నిధులు మొత్తము బరాబరుగా చేస్తాము. మా నాయన పేరు ఉండనీకి మా సొంత కృషితోటి మా నాయన పేరు ఒకటి పేరు ఉండేటట్టుగా ఊళ్ళో ఒకటి చేస్తా అని చెప్పి నేను గూడూరు ప్రజలకు అందరికీ మనవి చేస్తున్నాను. దయచేసి ఇంతకుముందు గతంలో నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు నాలుగు సంవత్సరాలు నాలుగు టర్ముల నుంచి అదే వేళ పోతుంది మా గూడూరు సర్పంచ్. ఇది ఒక్కసారి మార్పు కావాలని చెప్పని ప్రజలందరూ కోరుకోవడం జరిగింది. భారీ ఎత్తున ఈ రోజు గిట్ట జనాలు వచ్చేయడం వలన నాకు కూడా మంచి సంతోషం ఉంది. నాకు ఒక ధీమ వచ్చింది, అంటే నేను గెలుస్తున్నా అనే ఒక ధీమ వచ్చింది. కానీ అయినా పోరాటం చేస్తా, ఇంకా టూ డేస్ ఉంది కాబట్టి ప్రజలు నాకు తీర్పిస్తే వాళ్ళని ఐదేళ్ళు మంచి పరిపాలన చేస్తా అని చెప్పని కోరుకుంటున్నాను. అందరికీ అందుబాటులో ఉంటా. నేను ప్రతి ఒక్క గల్లీ గల్లీకి వస్తా, సమస్యలు ఏదని తెలుసుకుంటా. నేను ఏదో చిన్న నా చిన్న ఏజ్ నా చిన్న ఏజ్లో నా పేరు ఖరాబ్ చేసుకోవడం నాకు ముఖ్యంగా ఇష్టం లేదు. నేను ఖరాబ్ చేస్తే మా నాయన పేరు ఖరాబ్ చేసినట్టే, మా నాయన పేరు ఏ విధంగా ఉందో నా పేరు గిట్ట అదే విధంగా ఉండడానికే ప్రయత్నాలు చేస్తాను. అందరికీ గూడూరు గ్రామ ప్రజలందరికీ నమస్కారము. బ్యాటు గుర్తుకేసి గెలిపియాలని కోరుకుంటున్నాను.